ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో హుస్సేన్ సాగర్ నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. వరద ఉధృతి ఇలాగే కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో దిగువ ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేశారు జీహెచ్ఎంసీ అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నిన్న నిన్నటి నుంచి అయితే హైదరాబాద్లో ఎడతెరిపి లేని వర్షం కురవడంతో మాత్రము ట్యాంక్ బండ్ అయితే నిండుకుండలా మారిందనే చెప్పాలి. అయితే హుసేన్ సాగర్లో వాటర్ కూడా ఓవర్ఫ్లోనే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నీటి మట్టం వచ్చేసి ఫైవ్ థర్టీన్ పాయింట్ సిక్స్టీన్ చేరింది. సో ఇప్పుడు ప్రజెంట్ మనతో అయితే జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ శివప్రసాద్ గారు ఉన్నారు. ఒకసారి ఇంకా నెక్స్ట్ వాటర్ ఫ్లో ఎంతవరకు రీచ్ అవుతుంది, అయితే చుట్టుప్రక్కల ప్రాంతాన్ని ఎలా అలర్ట్ చేస్తారో ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు వాటర్ ఫ్లో వచ్చేసి ఫైవ్ థర్టీన్ పాయింట్ సిక్స్టీ చేరుకుంది కదా, సో నెక్స్ట్ ఇంకా ఎఫ్టీఎల్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా అండ్ లోతట్టు ప్రాంతాన్ని ఎలా అలర్ట్ చేస్తున్నారు?
మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఆరు మళ్ళీ మా చీఫ్ సెక్రటరీ అండ్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కానీ మేము చూడటం అన్ని అన్ని ఎమర్జెన్సీ యూనిట్స్ అన్నింటిని కూడా మేము అలర్ట్ చేయడం జరిగిందండి. నిన్నట నైట్ నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న మాట విషయమే. నిన్నటి రోజు గాను టోటల్ జీహెచ్ఎంసీలో వన్ ఎయిటీ ఫైవ్ లేక్స్ ఉండగా నిన్నటి వరకు ఒక పద్నాలుగు లేక్స్ మాత్రం ఎఫ్టీఎల్ని దాటి వాళ్ళు ఫ్లో అవుతున్నాయి. సో ఆ నెంబర్ వచ్చి నిన్న రోజు తర్వాత ఈ రోజుకి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ లేక్స్ అండి మనకు ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి కూడా ఉన్నది. అయితే వీటికి తగ్గట్టుగానే ఇప్పుడు మనకు ఎస్పెషల్లీ ఇక్కడ మన హుసేన్ సాగర్ ఇక్కడ మనం వచ్చి చూసామండి. ఇక్కడ నాలుగు ఇన్ఫ్లోస్ రెండు అవుట్ఫ్లోస్ ఉన్నాయి. అయితే మన ఎఫ్టీఎల్ వచ్చేటప్పటికల్లా five point five hundred and thirteen point four zero ఉండాలండి లెవెల్, కానీ ఒక five hundred and thirteen point six zero flow అవడం అన్నది మనం ఇక్కడ గమనించవచ్చు. సో దీనికి తగ్గట్టుగా మా ఎంటైర్ సిబ్బంది కూడా ఇక్కడ అందరూ కూడా మా ఏడబ్ల్యూస్ కానీ లేకపోతే మా నాక్ ఇంజనీర్స్ కానీ లేకపోతే మిగతా ఎమర్జెన్సీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇంక్లూడింగ్ అవర్ మా బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్స్ అందరినీ కూడా మేము అందరినీ హై అలర్ట్లో పెట్టాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారనండి. సో ఇప్పుడు ఉన్నదానికి తగాలంటే తగ్గేటట్టుగా మేము అక్కడ కొన్ని షట్టర్స్ కూడా లెవెల్స్ మేము కొంచెం దాన్ని డిప్లీట్ చేసి వాటర్ అన్నిటినీ కూడా కిందకి పంపించడం అన్నది జరుగుతుందండి.
సో మరి ముఖ్యంగా చూసుకుంటే మనకు హుసేన్ సాగర్ చుట్టుప్రక్కలలోని కవాడిగూడ అవ్వచ్చు, గాంధీనగర్ ఇలాంటి ఏరియాస్ మాత్రం లోతట్టు ప్రాంతాలు అవి ఎప్పుడు మనకు ఎప్పుడైతే హుసేన్ సాగర్ గేట్స్ ఓపెన్ చేస్తారో అప్పుడు ఓవర్ఫ్లో అవుతుంటాయి కదా. సో ఇప్పుడు అంటే వాళ్ళని ఎలా అలర్ట్ చేస్తున్నారు?
మీరు చెప్పింది వాస్తవమేనండి. ఎందుకనంటే హుసేన్ సాగర్ సర్ప్లస్ నాలా నుంచి కింద ఉన్న లోతట్టు ప్రాంతాలన్నిటికీ కూడా మాకు ఉన్న ఎమర్జెన్సీ ప్రోటోకాల్స్ ప్రకారంగా ఎవరైతే ఉన్నారో ఆ లో కాలనీస్కి కూడా పోయి మైక్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందండి. దట్ వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలు లేకపోతే ఎత్తు ప్రాంతాలకు వెళ్ళమని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ భారీ వర్షాలు సూచనంగా. అది కాకుండా ఎవరైతే ఉన్నారో కొన్ని మంది మా సిబ్బంది కూడా వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా చైతన్యపరిచే పరిస్థితి చేస్తున్నాము. అండ్ ఎక్కడైతే కొన్ని నాలా వర్క్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయో అవన్నిటికీ కూడా ఒక బ్యారికేడింగ్ లాగా చేసి పెట్టడము కానీ లేకపోతే తగిన ఏమైనా సురక్షితమైన చర్యలు తీసుకోవాలి ఏదైతే జరుగుతుందో యాజ్ పర్ the protocol అన్ని కూడా ఫాలో ఫాలో చేస్తున్నామండి.
నిన్నటి నుంచి చూసుకుంటే మాత్రం హైదరాబాద్లో భారీ వర్షం పడుతుంది. నెక్స్ట్ టూ అవర్స్ తర్వాత కూడా రానున్న టూ అవర్స్లో కూడా భారీ వర్షం ఉందని చెప్పి మనకు ఆల్రెడీ వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. అయినప్పటికీ ఇంకా త్రీ డేస్ కూడా భారీ వర్షాలు ఉంటాయి. అయితే పాత బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అదొకటి, ఇంకొచ్చేసి ఈ పాత బిల్డింగ్స్ కానీ ఎలక్ట్రిక్ పోల్స్ కానీ ఇలాంటి దగ్గర కూడా కొంతమంది జనాలు ఆగుతూ ఉంటారు కదా. సో ఈ పాత బిల్డింగ్స్ పైన మీరు ఎలాంటి దృష్టి పెట్టారు?
అది మీరు బాగా గమనించినట్లయితేనండి, ఈ డిలాపిడేటెడ్ కండిషన్స్ ఇప్పుడు ఇవాళ జరిగిన మార్నింగ్ టెలికాన్ఫరెన్సెస్లో కూడా మా హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు కూడా వాళ్ళు యాక్షన్లో ఉన్నారనండి. So emergency monsoon emergency teams మాకు జోన్ లెవెల్లో సర్కిల్ లెవెల్లో పనిచేయటం కాకుండా హైడ్రా టీమ్ కూడా ఉంది. ఒకవేళ అవసరం ఉన్నట్లయితే ఏమైతే సురక్షితంగా ఉంచడానికి ఏమైతే చర్యలు తీసుకోవాలో హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము చేయడానికి కానీ కట్టుబడి ఉన్నామండి.
సో ఈ హైదరాబాద్ లో పడుతున్న భారీ వర్షాలకి మాత్రము జిహెచ్ఎంసీ అలర్ట్ అయిందనే చెప్పాలి. అయితే ఎక్కడెక్కడ అయితే ఆ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయో అక్కడ కూడా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా డిసాస్టర్ ఇవన్నీ రంగంలోకి దిగుతున్నాయి. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా రంగనాథ్ కూడా పాత పాత బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అలర్ట్ గా ఉంటున్నారని అయితే జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv హైదరాబాద్.